ఈ మునుగోడు నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రాజగోపాల్ రెడ్డి గతంలో 3.5 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి కనీసం కార్యకర్తలకు అందుబాటులో లేకుండా, ప్రజలకు అందుబాటులో లేకుండా, కేవలం ఎప్పుడో ఒకప్పుడు ఒకే రోజు కాన్స్టిట్యూన్సీ మొత్తం తిరిగిపోవడం తప్ప ఇంతవరకు 3.5 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క గ్రామానికి కూడా ఒక్కసారి వచ్చిపోయిన చరిత్ర లేదు, ఒక్కసారి వచ్చి కలిసిపోయిన చరిత్ర లేదు. రాజగోపాల్ రెడ్డి ప్రతిసారి ఒక మాట అంటుండే ఇప్పుడు ఈ ప్రచారంలో, కుటుంబ పాలన కుటుంబ పాలన అని. సార్ ఒక్క విషయం మీరు గుర్తుపెట్టుకోరి, మీ అన్నకి ఎంపీ పదవి ఇచ్చినాం, నీకు ఎంపీ పదవి ఇచ్చినాం, ఎమ్మెల్సీ ఇచ్చినాం, ఎంపీ మళ్ళీ ఎమ్మెల్యేగా ఇచ్చినాం, నీ భార్యకి ఎమ్మెల్సీగా ఇచ్చినాం, నీ అన్నకు నార్కట్పల్లి జెడ్పీటీసీ గెలిచే జెడ్పీ చైర్మన్ ఇస్తా అని చెప్పినాం. ఎవరు సార్ కుటుంబ పాలన? ఈరోజు 22,000 కోట్లకు అమ్ముడు పోయినామని అందరు జగమెరిగిన సత్యం అంటారు. అది నేను కూడా నమ్మకపోదును, కానీ ఈరోజు నువ్వు తెచ్చే డబ్బు మూటలు డబ్బుల సంచలనం బట్టి అర్థమవుతుంది. చరిత్రలో ఏ అభ్యర్థి అయినా ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ఆ నియోజకవర్గంలో ఆ ప్రాంతంలో తిరుగుతూ నేను గతంలో ఏం చేసినా భవిష్యత్తులో ఏం చేసినా చెప్పే చరిత్ర చూసినాం. కానీ ఫస్ట్ టైం గత 2 సంవత్సరాలు 2.5 నెలల నుంచి నువ్వు రాజీనామా చేసిన కాంచి, బీజేపీలో చేరిన కాంచి కేవలం నువ్వు వేడికొస్తున్నావు. ఇటు చౌటుప్పల్ నుంచి అటు మరుగుడం దాకా ఫంక్షన్ హాల్ కిరాయి తీసుకొని, కిరాయి మనుషులను పెట్టుకొని కేవలం ఆర్థిక ఇబ్బందులలో ఉన్న నేతలను పట్టుకొని వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి నీ ఎమ్మట తిప్పుకుంటున్నావు. నీ ఎంట తిప్పుకున్నవారు కూడా ఈరోజు నీ ఎమ్మట లేదో నీకు కూడా తెలుసు. ఇంకా సిగ్గుచేటు ఏంటంటే పక్క నియోజకవర్గం నుంచి పక్క రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కూడా వాళ్ళ కండువాలు కప్పిన చరిత్ర అనేది మనకు పేపర్లు రాసిరు. నీ పార్టీ అంటే 5 లక్షల కండువాలు కప్పి తెచ్చి అయిపోయినాయి అంట. కేవలం మన దగ్గర ఉన్నది 2,20,000 ఓట్ల సుమారుగా ఉంటే 5 లక్షల కండువాలు ఎట్లా కప్పుతావు రాజగోపాల్? అర్థం చేసుకో ఒక్కసారి. నువ్వే ఎన్నోసార్లు అధిక ధరలు పెరిగినాయని అసెంబ్లీలో కొట్లాడినని చెప్తున్నావు. ఇవాళ గ్యాస్ ధర, జిఎస్టీ, పాల మీద, సచినోని మీద, బతికినోని మీద, పెరుగు మీద, బియ్యం మీద, ప్రతి దాని మీద జిఎస్టీ వేసి అధిక ధరలతో ఇబ్బందులు పడుతున్న ప్రజల మీద అధిక ధరలు వేసి ప్రజల జీవితాల మీద ఇబ్బంది పెడుతున్న బీజేపీ వైపు నువ్వు ఉన్నావంటే అర్థమైంది? ఇవన్నిటిని సమర్థిస్తున్నావా? గ్యాస్ ధరను సమర్థిస్తున్నావా? గ్యాస్ మీద సబ్సిడీని ఎత్తివేయడాన్ని సమర్థిస్తున్నావా? జిఎస్టీని సమర్థిస్తున్నావా? ఒక్కసారి నుంచి రాజగోపాల్ రెడ్డి గారు ప్రైవేటీకరణ సపోర్ట్ చేస్తున్నావా? కనీసం 2 కోట్ల ఉద్యోగాలన్న బీజేపీ ఇంతవరకు 1 కోటి ఉద్యోగాలన్న 8 ఏళ్ళ సంవత్సరానికి 2 కోట్లన్న మోడీ గారు ఇంతవరకు 1 కోటి ఉద్యోగాలను ఇచ్చిర్రా? మీరు ఎప్పుడైనా అడిగిర్రా? మీరే బీజేపీని తిడతారు, మీరే బీజేపీని ఓకే అంటారు, 3.5 సంవత్సరాల నుండి బీజేపీ నుంచి మాట్లాడుతున్నా అంటారు. ఈరోజు మీ కుటుంబానికి కూడా, మీ కుటుంబాన్ని రాజకీయ జీవితాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎంతో ఇబ్బందుల నుండి అమ్మ సోనియా గాంధీ, రాహుల్ గాంధీని ఈ దేశాన్ని పట్టిన శని అటువంటి మోడీ షాలు కలిసి వేధిస్తున్న క్రమం, అక్రమ కేసులతో వేధిస్తున్న క్రమంలో అండగా ఉండాల్సినటువంటి మీరు అన్ని పదవులు అనుభవించి అన్ని ఆర్థికంగా లబ్ధి పొందిన మీరు ఈరోజు కాంగ్రెస్ పార్టీని నట్టేట ముంచిపోయి ఈరోజు మళ్ళీ కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీద మళ్ళీ పోటీ చేసి గెలవాలనే ప్రయత్నం చేస్తూ చూసినావా? నీ డబ్బు అహంకారాన్ని మునుగోడు ప్రజలు ఎప్పుడు కూడా ఒప్పుకోరు. చరిత్ర మునుగోడుది గుర్తుపెట్టుకోరు. ఎందుకంటే నీకు తెలియదు, నీకు మునుగోడుతో అనుబంధం ఎన్నడూ లేదు. నీది కాన్సెన్సీ కాదు, నీ లోకలోని కాదు, ఎన్నడూ కూడా నీకు నువ్వు ఓటు వేసుకోవాలి. మునుగోడు నుంచి ఎమ్మెల్యేగా నీకు ఇక్కడ ఎప్పుడు ఓటు లేదు కాబట్టి నువ్వు అద్దె మనుషువే, నీకు వచ్చేటోళ్ళు కూడా అద్దె మనుషులే. నువ్వు ఎట్లయితే అమ్ముడు వేలు కొనుక్కో బీజేపీ వాళ్ళు కొండరో నువ్వు కూడా అట్నే కొనుక్కుందాం అనుకుంటున్నావు. కొంతమందిని మా మునుగోడు నాయకులు కూడా వాళ్ళకు కూడా పాపం పొరపాటు లేదు, వాళ్ళ ఆర్థిక ఇబ్బందుల నేపథ్యంలో నీ డబ్బులు తీసుకొని వస్తురేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా నీ అహంకారాన్ని, నీ డబ్బు అహంకారాన్ని ఒప్పుకొని ఈడ నీకు ఓటేయరు సార్. మళ్ళొక్కసారి గుర్తుపెట్టుకో, చరిత్ర తెలుసుకో సార్. ఫస్ట్ మునుగోడుది నీ అహంకారం దిగు, ఒక్కసారి మునుగోడు చరిత్ర తెలుసుకో. ఎంతోమంది దొరల్ని కూడా ఈడికెళ్ళి ఎల్లగొట్టిన చరిత్ర సార్. ఇంకొకటి మీరు గడికోసారంటారు కేసీఆర్ కానీ ఇంకోరిని కానీ రేవంత్ అన్నని కానీ ఈ గడిలా వాళ్ళు దొరలు అని. సార్ నీ ఇంటికి ఎన్నోసార్లు వచ్చినా మేము కాంగ్రెస్, నేను కూడా వచ్చిన గుర్తుపెట్టుకోరి. నీ ఇంటికి డైరెక్ట్ నేరుగా రాగలుగుతామా సార్? నువ్వు కిందికి దినాక కనీసం గేట్ తీయగలుగుతారా సార్? లోపల రానిస్తారా? ఒక్కసారి రోడ్డు మీకు వచ్చి రండి సార్. నీ కోసం పనిచేసిన గత 2018లో పనిచేసిన మునుగోడు కాంగ్రెస్ కార్యకర్తను ఒక్కసారి బహిరంగ చర్చకు రండి సార్. నాతోని కాదు, మీకు నచ్చిన రండి, ఒక్కసారి చెప్తారు. నీ ఎమ్మటున్న వాళ్ళు కాదు, ఈ రోజు బయట రండి సార్. ఎంత ఇబ్బందులకు గురి చేసిరో మీరు, ఎన్నో కష్టాలు. ఇదే బీజేపీ కార్యకర్తలను నీ గెలుపు కోసం కొట్లాడి నీ కోసం పనిచేసి ఈరోజు నిన్ను గెలిపిస్తే, ఈరోజు వాళ్ళని ఇబ్బంది పెట్టి నువ్వు ఈరోజు అదే బీజేపీలోకి పోయి నేను అది చేస్తా ఇది చేస్తా ఏ విధంగా చేయగలుగుతారు సార్ మీరు? ఒక్కసారి ఆలోచన చేయండి, బాగా ఆలోచన చేయండి. 2018లో మీరు ఏ పది ఏమవుతారు, ప్రతి ఎకరానికి సాగునీరు, ప్రతి ఇంటికి తాగునీరు ఇస్తా అని చెప్పారు. ఏది ప్రభుత్వం రాకుండా సొంత నిధులు పెడతాను. ఏ కనీసం నీ ముఖమన్న చూసినావా? కనీసం మునుగోడు కాన్సెంట్ సంబంధించిన రూట్ మ్యాప్ తెలుసా సార్ మీకు? రండి ప్రజలకు రండి సార్. ఇప్పటికైనా బీజేపీ పోయిన కొత్త పాత నేతలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాజగోపాల్ గురించి మీకు తెలియదు, అది దూరపు కొండలు నునుపు ఎక్కువ అన్న విధంగా రాజగోపాల్ రెడ్డి దూరంగా ఉన్నప్పుడే మంచిగా అనిపిస్తాడు, దగ్గరగా ఉంటే నచ్చాడు. ఏ కార్యకర్తకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉండడు. అది బాగా గుర్తెరిగి అందరూ కూడా భవిష్యత్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లలో రాజగోపాల్ రెడ్డి డబ్బు అహంకారాన్ని దింపాలంటే మునుగోడు చైతన్యాన్ని మరొకసారి చూపించి రాజగోపాల్ని ఓడగొడితేనే మునుగోడు అంటే మళ్ళొక్కసారి చైతన్యవంతన గడ్డ నిరూపించబడుతుంది. ఇంకా ఎవడైనా ఈ డబ్బు సంచులతో వచ్చినోడు కూడా భయపడతాడు. లేదా రాజగోపాల్ రెడ్డికి ఓటేస్తే రేపటి నుంచి రాజకీయ నాయకులు అవసరం లేదు, ఇక్కడ వ్యాపారవేత్తలు వచ్చి నెక్స్ట్ ఎలక్షన్లల్లో వ్యాపారవేత్తలు ఇక్కడ పోటీ చేస్తారు. అందుకే రాజగోపాల్ రెడ్డి సార్ ఇప్పటికైనా ఇంకా మించిపోయింది లేదు, ఇంకా 4 రోజులు 5 రోజులు ఉన్నట్టుంది ఉపసంహరణ. బేషరత్గా మీరు మీ నామినేషన్ విత్డ్రా చేసుకొని మునుగోడు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.